Mangalagiri Shri Ramanatham Chinnakotaiah Shivaparvathamma వృద్ధుల సేవాశ్రమంలో అఖిల భారత పద్మశాలీయ సంఘం వ్యవస్థాపకులు ఆకురాతి రంగనాయకుల స్వామి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమం అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు, ఆకురాతి శంకర్రావు, గుత్తికొండ ధనుంజయరావు, వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆకురాతి రంగనాయకులు గారి 145వ జయంతి మరి ఇవాళ మన వృద్ధాశ్రమంలో జరపటం ఎంతో సంతోషించదగ్గ విషయం. మానవ జీవితం ఎప్పుడు ముగుస్తుందో ఎవరికీ తెలియదు, కానీ వారు చేసిన సేవలే మనకెప్పుడు గుర్తుంటాయి. మరి ఆ రోజు పద్మశాలీల సంక్షేమం కోసం చీరాల్లో తన ఆస్తులన్నీ కూడా అమ్ముకొని తను మన వాళ్ళ అభివృద్ధి కోసం ఆయన చేసే సేవ చిరస్మరణీయం. అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉన్న, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న అఖిల భారత పద్మశాలి సంఘం కూడా ఒకటి మనం స్థాపించి మన వాళ్ళందరికీ కూడా, రాష్ట్రం మొత్తం మీద మన వాళ్ళందరికీ కూడా సేవా కార్యక్రమాలు ఇంకా అందజేయాలి, వాళ్ళని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాలి అని ఆయన తపన. మరి ఆ తపనతో ఆయన పుల్లంపేటలో ఆల్ ఇండియా పద్మశాలి సంఘం ప్రెసిడెంట్గా ఆయన ఎన్నికై
పద్మశాలి జాతి ఆశాజ్యోతి స్వర్గీయ ఆకురాతి రంగనాయకులు స్వామివారి 145వ జయంతి సందర్భంగా మరి రామనాథం చినకోటయ్య గారు వాళ్ళ ధర్మపత్ని పేరుతో ఉన్నటువంటి ఈ ఆశ్రమంలో ఆయన జయంతి వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. రంగనాయకులు స్వామి గారు ఆ రోజున 1921 ఆ ప్రాంతంలో పద్మశాలీలందరినీ కూడా ఒకే తాటి మీదకి తీసుకొచ్చి కడప జిల్లా పుల్లంపేటలో ఒక పెద్ద సభను ఏర్పాటు చేసి ఆ సభలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీల క్షేమం కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మనం మరి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో అఖిల భారత పద్మశాలి సంఘాన్ని ఆ రోజు స్థాపించి ఆయన మొట్టమొదటి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆ రోజు ఎన్నిక కావడం జరిగింది. ఈరోజు.
స్వామివారికి నా నివాళి. ఈపురుపాలెంలో ఆయన 45 సంవత్సరాల పాటు సర్పంచ్గా ఉన్నారు. ఏకధాటిగా ఆయన్నే ఎన్నుకునేవాళ్ళు జనం. అంటే ఎన్నుకోవటం అంటే అదేదో ఇవాళలాగా కాదు, అది ఆయన మాత్రమైతేనే అక్కడ సమన్యాయం జరుగుద్దనే ఒక నమ్మకం. అంటే ఆయన నాకు తెలిసినంత వరకు ఆయన పద్మశాలీలకి మాత్రమే నాయకుడు కాదు. ఆ పరిసరాల్లో, చీరాల పరిసరాల్లోనూ ఇంకితర ప్రాంతాల్లో కూడా ఆయన జనులందరికీ నాయకుడు. ఆయన అక్కడ ముస్లింలు నాకు తెలుసు, ఇతర కులస్తులు తెలుసు, గౌడ కులస్తులు తెలుసు, ఇంకా అనేక మంది చీరాల ప్రాంతం విషయాలు అడిగినప్పుడు.
ఈరోజు ఆకురాతి రంగనాయకుల స్వామివారి 145వ జన్మదినోత్సవ వేడుకలు ఈరోజు mangalagiriలో నిర్వహించుకుంటా ఉన్నాము. ఆకురాతి ఫ్యామిలీస్ అని చెప్పేసి ఒక కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆకురాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ mangalagiriలో సమీకరించి 450 మందిని మూడు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మనం అందరికీ చేయలేకపోయినా ఆకురాతి ఫ్యామిలీస్లో ఉన్నటువంటి పేదలకి, అట్లాగే చదువుకోవాలనే ఉత్సాహం ఉన్నటువంటి విద్యార్థులకి, వృద్ధులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ఆకురాతి ఫ్యామిలీస్ తరపున మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎంతోమందికి మేము విద్యార్థులకి స్కాలర్షిప్ రూపంలో ఇవ్వటం జరిగింది, వృద్ధులకి ధన రూపంలో ఇవ్వటం జరిగింది, పేషెంట్లకి ఆరోగ్యం కోసం ఇవ్వటం జరిగింది. అట్లా అనేక విధాలుగా సహాయం చేస్తున్నటువంటి ఆకురాతి ఫ్యామిలీసు.
రంగనాయకుల స్వామి గారి 145వ జయంతి సందర్భంగా మరి రామనాథం చిన్నకోటయ్య గారి ఆశ్రమంలో వారికి నివాళి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారిని చూసుకుంటే 1981లో జన్మించారు, 1881లో జన్మించారు. 1981 వరకు కూడా 100 సంవత్సరాలు వారు జీవితాన్ని ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని వారు అవలంబించారు. అట్లానే వారికి భాష ప్రావీణ్యం చాలా ఉంది. సంస్కృతం అంటే చాలా ఇష్టం వారికి. సంస్కృతంతో పాటు వేదాలు, గ్రంథాలు, అన్ని ఉపనిషత్తులను కూడా అవపోసన చేసినటువంటి మహనీయులు వారు.
రంగనాయకుల స్వామి వారి 140వ జయంతి ఉత్సవానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారము. పెద్దలందరూ చెప్పారు వారి గురించి. నేను విన్నది ఒక విషయం చెప్తాను. వారి దగ్గర ఒక కర్ర ఉండేదట. ఆ అయ్యపురపాలెంలో సొంత భూములు వారికి చాలా ఎకరాలు ఉండేవట. ఆ కర్రతో కొలత వేసి, ఇదిగో ఈ 4 సెంట్లు నువ్వు తీసుకో, ఈ 5 సెంట్లు నువ్వు తీసుకో అని అలా అందరికీ అపరదాన కర్ణుడు.
ఆ విధంగా సొంత భూమిని అలా వేయటం అనేది చాలా పెద్ద గొప్ప విషయము. వారి జయంతి ఉత్సవం జరుపుకుంటున్న ఈనాడు వారిని స్మరించుకుని వారి అడుగుజాడలను నడిచేందుకు మనం.
mangalagiri రామనాథం చిన్నకోటయ్య గారి వృద్ధాశ్రమంలో మరి పద్మశాలి పితామహులు అలాగే ఆకురాతి శ్రీరంగనాయక స్వామివారి జయంత్యుత్సవం 145వ జయంతి వేడుకలు ఇక్కడ నిర్వహించుకోవడం mangalagiri ప్రజలందరి తరపున చాలా సంతోషం తగ్గ విషయం. మరి అలాంటి మహానుభావులు యుగానికి ఒకరు పుట్టినట్టుగా మన పద్మశాలి కులంలో అతను పుట్టి మరి యొక్క మన పద్మశాలి ఔన్నత్యాన్ని, ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వెలుగొందిన మహనీయుడు ఆయన.